పాకిస్తాన్ దశ్చర్యను తిప్పికొట్టిన సైనికులకు మద్దతుగా దేశవ్యాప్తంగా తిరంగా ర్యాలీ నిర్వహణ. పాకిస్తాన్ కు బుద్ధి చెప్పిన భారత త్రి త్రివిధ దళాల సైనికులకు మద్దతు తెలుపుతూ పార్వతీపురంలోని పాత బస్టాండ్ నుంచి కలెక్టరేట్ వరకు భారీగా తిరంగా ర్యాలీ. ఈ ర్యాలీలో అన్ని శాఖల ఉద్యోగులు, రాజకీయ నాయకులు, పౌరులు భారీగా పాల్గొన్నారు. దేశం మొత్తం భారత ప్రభుత్వానికి అండగా ఉంటాం, వందే మాతరం అంటూ నినాదాలు చేస్తూ ముందుకు సాగిన ర్యాలీ. తెలుగుదేశం సత్తాను పాకిస్తాన్కే కాకుండా ప్రపంచానికి తెలియజేసిన Indian army. M L A Bonela Vijayachandra operation సింధూర్తో పాకిస్తాన్ గుండెల్లో దడ పుట్టించిన ఇండియన్ ఆర్మీ. ప్రపంచంలో నాలుగు శక్తివంత దేశంగా నిలిచిన భారతదేశం. ఆడబిడ్డల జోలికొస్తే ఏం చేస్తామో సింధూర్ ఆపరేషన్ తో నిరూపించిన ఇండియన్ ఆర్మీ. ఆడబిడ్డలకు అఖండ గౌరవం ఇచ్చేది భారతదేశం.
ఆర్మీ గాని, నాలుగో శక్తివంతమైన దేశం గాని ఏదైనా ఉంది అంటే అది మన భారత్. భారతదేశానికి ఉన్న గొప్పతనం అది. ఆ గొప్పతనం ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? ఈ రోజు వివిధ మతాల నుంచి వచ్చిన ముస్లిం సోదరులు కానీ, క్రైస్తవులు కానీ, హిందువులు కానీ, పిల్లలు కానీ, ఎన్జిఓస్ కానీ అందరూ కూడా ఒకటే మాట అన్నాం, భారత్ మాతాకి జై అన్నాం. ఎందుకంటే దేశాన్ని మనం తల్లిగా పోల్చాం, దేశాన్ని మనం ఒక ఆడబిడ్డగా పోల్చాం. మన ఆడబిడ్డ మీద ఎవరైనా చెయ్యేసినా, మన ఆడబిడ్డ గురించి మాట్లాడితే ఏం చేస్తాం? తలనే తీసేస్తాం, అటు కాలనే తీసేస్తాం. అలాంటి దేశాల విషయానికి వస్తే ఆ పాకిస్తాన్ వాళ్ళకి ఎంత చేసినా బుద్ధి లేదు. గత మూడు సార్లు మనతో యుద్ధం చేసి తోక ముడుచుకొని వెళ్ళిపోయినా తిరిగి మళ్ళీ మేకపోతు గంభీరాలు చేయడానికి ఇవన్నీ పనికొస్తాయని చెప్తున్నా. దేశానికి అర్థమైంది అటుపక్క శక్తి ఏంటో. ఈడు మనకి అసలు ప్రత్యర్థే కాదనే విషయాన్ని మొన్న యుద్ధంలో తెలుసుకున్నాం. అందుకనే బ్రహ్మాస్త్రం పిచ్చుక మీద అవసరం అని చెప్పి మోడీ గారు మన మొత్తం అంత క్యాబినెట్ అంతా ఆలోచించి వీళ్ళు మనకి సరికాదు, మనది డెవలప్మెంట్ అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని ఆపరేషన్ సింధూర్ని మనం వదలలేదు, కంటిన్యూ అవుతుంది. ఏ పొరపాటును కానీ తిరిగి చేస్తే ఖచ్చితంగా పాకిస్తాన్ అనేది ఈ ప్రపంచ మ్యాప్ లో లేకుండా చేసే శక్తి భారత్ ఉందని మరొకసారి తెలియజేస్తూ ఈ ఒక్క ఆపరేషన్ సింధూర్కి నాయకత్వం వహించిన మన ప్రధాని నరేంద్ర మోడీ గారికి ప్రజల తరపున, పార్వతీపురం నియోజకవర్గం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రోజు నాతో పాటు మీరందరూ కూడా ఈ మండు టెండలో దేశం కోసం అడుగులేసాం. మనందరికి ఎలాగనిపించింది? ఎంతో కష్టంగా ఉంది కదా. ఇలాంటివి మూడు వందల అరవై ఐదు రోజులు మన కోసం మన సైనికులు ఎండనక వాననక నిరంతరం కూడా బోర్డర్లో కాస్తున్నారంటే వాళ్ళ శ్రమను మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు వచ్చిన మూడు పార్టీ నాయకులకి, అలాగే వాలంటీర్స్ కి, ఎన్జిఓ సెక్టర్స్ కి, ఐసిడి డిపార్ట్మెంట్ కి, అలాగే డాక్టర్స్ కి, లాయర్స్ కి, మెప్మా వాళ్ళకి, ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను.